Hey guys, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాబా బ్లెస్సింగ్స్ తోటి సూపర్గా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఈరోజు మన వీడియో ఏంటో అర్థమైంది కదా. మనం షిరిడి వెళ్ళినప్పుడు చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే బాబా దర్శనం చేయగానే చావిడి ద్వారకామాయి చూసుకొని రిటర్న్ అయిపోతూ ఉంటారు. అసలు మనం షిరిడీలో మిస్ అవ్వకుండా చూడాల్సిన కొన్ని ప్లేసెస్ ఉంటాయి, ఇంపార్టెంట్ ప్లేసెస్. అవేంటో మనం వన్ బై వన్ అన్నీ చూసేద్దాం. ఫస్ట్ మనమైతే ఈరోజు లక్ష్మీబాయి షిండే పాటిల్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. సో లక్ష్మీబాయి అనగానే చాలా మందికి తెలుసు, బాబా చివరి రోజుల్లో ఆవిడికి తొమ్మిది నాణాలు ఇస్తారు లక్ష్మీబాయి గారికి. సో మనకి ఈ టెంపుల్ ఇక్కడ కూడా సేమ్ అక్కడే ఆ ఫోటోలో లక్ష్మీబాయి గారు ఆ తొమ్మిది నాణాలు పట్టుకున్న ఒక ఫోటో అయితే మనకు కనిపిస్తుంది. లోపలికైతే ఎంట్రీ ఉండదు, బట్ మనం బయట నుంచి అయితే ఆ ఫోటోని అలా చూడొచ్చు. ఒక మెస్ ఉంటుంది, మెస్లో నుంచి. అండ్ దీని పక్కనే ఒక బావి ఉంటుంది. ఆ బావిలోనే మనకు వాళ్ళు హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ వాటర్ ఏమన్నా అన్నీ ఇక్కడే ఆ షిరిడీలో వాళ్ళు ఇక్కడే తీసుకునే వాళ్ళంట. సో నెక్స్ట్ ఏంటంటే మేము లోపల చూడడానికైతే ట్రై చేసాము, బట్ మాకైతే కనిపించలేదు. బట్ ఒక షాడో కనిపిస్తుంది, ఆ ఫ్లవర్ వాజెస్ అవన్నీ. Next Haji Abdullah cottage. So ఈయన బాబా ప్రియమైన భక్తుల్లో ఒక వ్యక్తి. సో ఈయన స్వచ్ఛమైన మనసుతో బాబాని గురువుగా భావించి చాలా ప్రేమగా చాలా విశ్వాసంతో ఉండేవాళ్ళంట. ఈయన నాందాడి అనే ప్లేస్కి చెందిన వాళ్ళు. కానీ ఆయనకి ట్వంటీ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు షిరిడి వచ్చేసి ఇక్కడే ఉండేవాళ్ళంట. ఈయన నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో సమాధి అయ్యారు ఇక్కడే. ఇక్కడైతే మనకి వాళ్ళ రియల్ పిక్స్ కూడా ఉంటాయి. ఈ థర్డ్ పిక్కి ఫోటోకి దండ వేస్తున్నారు కదా, ఆయనే మనకి అబ్దుల్లా బాబా గారు. అండ్ ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ అప్పా పాటిల్ గారి ఇంటికి వెళ్తున్నాం. అంటే బాయిజా అమ్మ వాళ్ళ హస్బెండ్ హస్బెండ్ సో బాయిజా అమ్మ అంటే లైక్ బాబాకి ఓన్ అమ్మలాగా ఫీల్ అయ్యే వాళ్ళంట. బాబా ఎక్కడ ఉన్నా కూడా పిలిచి పిలిచి కొసరి కొసరి మనకి మన మమ్మీ వాళ్ళు ఎలా పెడతారో అంత ప్రేమగా పెట్టేవాళ్ళంట. అందుకే బాబాకి ఆ అమ్మ బాయిజమ్మ అంటే చాలా ఇష్టం. ఆవిడ కూడా అలాగే చూసుకునేవాళ్ళు, స్వచ్ఛమైన ప్రేమ, అంత మంచిగా చూసుకునే వాళ్ళంట. సో ఇల్లు అయితే ప్రజెంట్ లాక్ చేస్తున్నారు. మా పిల్లలైతే ఫుల్ ఎక్సైటెడ్, ఏ స్టోరీ చెప్పినా కూడా నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని చెప్పి చాలా క్యూరియస్గా వాళ్ళలో వాళ్ళు కూడా సేమ్ డిస్కషన్స్ చేసుకుంటూ మమ్మల్ని కూడా పట్టించుకోకుండా పరిగెడుతున్నారు. సో ఇవైతే నాకైతే చాలా బాగా నచ్చినాయి. అంటే ఏం ఏం జరిగింది, ఎక్క ఒక లైవ్లీగా అనిపించింది అన్ని చూస్తూ ఉంటే. ఓకే ఓకే ఇలా జరిగిందా, అప్పుడు అలా ఉండిందా అని. నెక్స్ట్ అయితే మనం చోటా బాబా తపోభూమికి వచ్చాం. ఇది మనకి దర్శనం చేసుకుంటాం కదా, బాబా దర్శనం నుంచి కొంచెం పక్కకే ఉంటుంది. ఆ సో ఇక్కడ అదే ఖండోబా మందిరం పక్కనే ఉంటుంది. సో ఖండోబా మందిరం అంటే ఖండోబా స్వామి అంటే మనకి శివుడి యొక్క ఒక స్వరూపం.
సో, అప్పట్లో అందరూ ఇక్కడే పూజ చేస్తూ ఉండేవాళ్ళు. ఈ ఖండోబా మందిరంలోనే మహల్సాపతి గారు పూజారిగా చేసేవాళ్ళు. ఈ టెంపుల్‌లోనే మనకి ఆహ్, మహల్సాపతి గారు బాబాని ఆవో సాయి అంటారు. అంటే బాబాకి ఒక పేరంటూ ఏం లేదు. ఈయన ఫస్ట్ ఆవో సాయి అన్నప్పుడు అందరూ సాయి సాయి అని పిలవడం స్టార్ట్ చేశారు. అర్థమైంది కదా! సో, ఇక్కడ ఈ టెంపుల్‌లోనే అలా పిలిచారు కాబట్టి ఆహ్, ఈ టెంపుల్ బయట కూడా ఆ నేమ్ అలా పెట్టి ఉంటారు. ఆవో సాయి ఖండోబా మందిరం అని చెప్పి. సో, అక్కడ మహల్సాపతి గారి ఫోటో అదే విగ్రహం కూడా ఉంటుంది. అండ్ మహల్సాపతి గారంటే బాబాకి చాలా ఇష్టం. అండ్ ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్పాలంటే ఆ బాబా గారి చివరి రోజుల్లో హ్మ్, మళ్ళీ మూడు రోజుల తర్వాత వస్తాను అని చెప్పి శ్వాస వదిలిన తర్వాత చెప్తారు కదా! ఆ త్రీ డేస్ బాబా ఆహ్, తలని మహల్సాపతి గారి కాలు మీద అలా పెట్టినప్పుడు ఆయన కదలకుండా ఆ త్రీ డేస్ అలాగే ఉంచుకున్నారంట. అంటే ఎంత ప్రేమ, అసలు కదలలేదంట. కదలకుండా ఆ త్రీ డేస్ బాబా వస్తారు, వస్తారు, వస్తారు అని చెప్పి అలాగే వెయిట్ చేస్తూ అలా ఉన్నారంట. సో, మనకి ఖండోబా మందిరంకి కొంచెం పక్కన ఈ ఆర్ట్ గ్యాలరీ ఉంటది. ఫోటో గ్యాలరీ అంతా. సో, అప్పట్లో ఉన్న ఆ బాబా భక్తుల రియల్ పిక్స్ అన్ని. బాయిజమ్మ గారు, తాత్యా, తాత్యా అంటే ఇంకా లైక్ సాయినైతే మామయ్య, మామయ్య అని చెప్పి అంత ప్రేమగా పిలుస్తూ, ఆడుకుంటూ బాబా వాళ్ళతోటి గోళీలాటలు ఇలాంటివన్నీ ఆడుకుంటూ ఉండేవాళ్ళంట. ఎక్కడ చూసినా మనకి అది ఏం జరిగింది, అవి ఎక్కడ, ఏంటి అని చెప్పి అన్ని ఫోటోస్ అయితే క్లియర్‌గా ఉంటాయి. అక్కడ ఒక అఖండ జ్యోతి కూడా మనకి వెలుగుతూ ఉంటుంది ఎప్పుడు. మనకు ఒక టెన్ రూపీస్ ఇస్తే మనకి ఆయిల్ ఇస్తారు. ఆ ఆయిల్ తీసుకొని మనము దాంట్లో వేస్తే మనం ఒక చిన్న కాంట్రిబ్యూషన్ చేసిన ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో, మేమైతే అలా కొంచెం ఆయిల్ వేసి వచ్చాము. నెక్స్ట్ నాకు బాగా నచ్చిన ప్లేస్ ఏంటంటే ఇది Wishtree అంట. ఈ ట్రీకి పేరు వచ్చేసి ఆహ్, ఇది వచ్చి అడెనోసియా డిజిటాలియా అని ఒక సైంటిఫిక్ ఫ్యామిలీ అయితే దానికి అడెనోసియా డిజిటాలియా అంటారంట. దీన్ని వరాలిచ్చే కల్పవృక్షం అని పిలుస్తారంట. అంటే ఆహ్, నిజంగానే దీని కింద మనం ఒకటి కోరుకొని అది తలుచుకుంటే ఆహ్, అది నిజంగానే జరిగిపోతుందంట. బాబా ఇది రాహతాకి వెళ్ళే రూట్లో ఉంటుంది, షిరిడి నుంచి రాహతాకి. సో, అప్పుడు ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకుంటూ ఉండేవాళ్ళంట. కళ్ళు మూసుకొని ఆ చెట్టు చుట్టూ తిరిగి అట్లా అనుకుని. ఇంకొకటి దీంట్లో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ చెట్టుకొచ్చే ఫ్రూట్స్ని మనము మ్యాగ్నెట్ ఫ్రూట్స్ అంటారు. మ్యాగ్నెట్ ఫ్రూట్స్ అంటే ఏంటంటే లైక్ ఒక్క రెండు అవి ఉంటాయి కదా, రెండు సైడ్స్ అవి ఆహ్, అట్రాక్ట్ అవుతూ ఉంటాయంట. అంటే రెండు అంటుకుంటాయి. సో, దానికి అందుకు వాటిని ఆహ్, Wishtree ఆహ్, మ్యాగ్నెట్ ఫ్రూట్స్ అంటారు. సో, యూనిటీకి సింబల్. నెక్స్ట్ మనము సాకోరి ఆశ్రమంకి వచ్చాము. సో, రోడ్ అయితే కొంచెం కష్టంగానే ఉంది. మనం కొంచెం కష్టపడి అక్కడ వెళ్ళొచ్చు.
సో ఇక్కడ ఏంటంటే ఉపస్థాని మహారాజు గారి స్టాట్యూ ఉంటుంది. ఉపస్థాని మహారాజు అంటే ఈయన బాబా చెప్పారు ఇక్కడ ఉండమని. సో బాబా కోసం ఈయన బాబా చెప్పారు అని చెప్పి ఒక కేజ్ పెట్టుకొని ఒక కేజ్లో ఒక థర్టీన్ మంత్స్ అలా ఉండిపోయే వాళ్ళంట, అంటే తపస్సు చేస్తూ అట్లా. సో ఈ టెంపుల్లో అయితే మనకి ఆ బాబా దర్శనం కూడా మనం చేసుకోవచ్చు. ఆమ్, మ- మెయిన్గా ఏంటంటే ఈ చెట్టులో ఒక స్పెషాలిటీ, ఈ టెంపుల్లో ఒక స్పెషాలిటీ ఉంది. అది లోపలికి వెళ్ళినప్పుడు నేను డైరెక్ట్గా చూపిస్తాను. అది క్లి- చాలా ఇంపార్టెంట్ది. అండ్ ఇక్కడ మా ఆ, ఉపాస్థాని మహారాజు తర్వాత గోదావరి మాత అని చెప్పి మొత్తం ఆశ్రమాన్ని ఆవిడే చూసుకుంటూ ఉండేవాళ్ళు. అంటే ఈ ఉపాస్థాని మహారాజు ఏంటంటే ఇండియాలోనే స్త్రీల రైట్స్ కోసం వాళ్ళ రైట్స్ని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి టీచ్ చేస్తూ ఉండేవాళ్ళంట. అంటే ఇప్పటికి కూడా అక్కడ యజ్ఞాలు చేసినా ఏం చేసినా కూడా ఓన్లీ అంటే కన్యా కన్యాకుమారి వీళ్ళే ఇప్పటికి కూడా వాళ్ళే చేస్తూ ఉంటారంట. అంత ఇంపాక్ట్ తెచ్చిన వాళ్ళలో ఈయన ఫస్ట్ పర్సన్. ఇప్పటికి కూడా అదొక హిస్టరీ లాగా చెప్తూ ఉంటారు. ఇక్కడ కూడా మనకి టెంపుల్లో మొత్తం ఆ ఉపస్థాని మహారాజా గాని, గోదావరి మాత గాని, బాబా వాళ్ళు కలిసి ఉన్న పిక్స్ అన్ని చాలా క్లియర్గా ఉంటాయి. యాక్చువల్లీ లోపల ఫోటోగ్రఫీ అలో లేదు మనకి. ఇదంతా బయట ఉంటుంది. లోపల వాళ్ళ స్టాట్యూ అవన్నీ ఎక్కడైతే అక్కడ వాళ్ళు మనకి ఫోటో తీయనివ్వరు. ఉమ్, సో ఇలా మీరు ఇక్కడ వినాయక స్వామి దర్శనం చేసుకోండి. సో అన్నీ ఇలా ఫోటోసే ఉంటాయి. బట్ అక్కడ విజువలైజేషన్స్ కానీ అక్కడ ఎందుకో తెలియదు కానీ ఒక తెలియని ప్రశాంతత, అదొక పీస్ ఆఫ్ మైండ్ అయితే చాలా అనిపించింది. న్యాచురల్గా అనిపించింది మనకి, అలా వచ్చింది. ఎందుకో తెలియదు, పాజిటివ్ వైబ్స్ అయితే బాగా వచ్చాయి. సో గోదావరి మాత అని చెప్తారు అక్కడ ఉన్న అమ్మవారికి. సో నేను చెప్పిన స్పెషాలిటీ ఏంటంటే ఈ ట్రీ. ఇదేంటంటే రావి చెట్టులోంచి న్యాచురల్గా ఒక గణపతి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే గణపతి లాగా కనిపిస్తూ ఉంటారు. సో ఆ గణపతి అయితే మనకి ఆ చెట్టులో నుంచే క్లియర్గా వచ్చింది. నెక్స్ట్ మనం వచ్చేసింది వీరభద్ర స్వామి. ఇది కూడా మనకి సాకోరు నుంచి కొంచెం ఒక వన్ కిలోమీటర్ ఉంటుందేమో. మనకి మన వీరభద్ర స్వామి అంటే చాలా పవర్ఫుల్ అని చెప్తారు. సో ఇక్కడ చూడండి అంబియన్స్ కానీ ఈ టెంపుల్ విజువల్స్ కానీ చాలా మంచిగా అనిపించాయి. సో మనకి టెంపుల్ బయట అయితే మనకి ఆ గ్రిల్స్ ఉంటుంది, లోపలికి ఏమి ఆ, ఎవరు లేరు పూజారి గారు. మేము బయట నుంచే దర్శనం చేసుకొని ఒక ప్రదక్షిణ చేసేసి మనస్ఫూర్తిగా ఆ, దేవుణ్ణి తలుచుకొని అలా రిటర్న్ అయ్యాము. సో ఇక్కడ మనకి వీరభద్ర స్వామి పక్కనే బాబా స్టాట్యూ కూడా ఉంటుంది. సో బాబా ఫోటో ఉంటుంది, సారీ. సో బయట మనకి శివాజీ మహారాజ్ యొక్క స్టాట్యూ ఉంటుంది. నాకు షిరిడీలో బాగా నచ్చింది ఈ గుర్రపు జట్కా బండి. చాలా రోజులైంది కదా చూసి. సో నెక్స్ట్ మనం వచ్చింది ఇక్కడికి. ఇక్కడ అంటే మహల్సాపతి గారు వాళ్ళ ఇల్లు. చాలా అంటే ఇందాక వెళ్ళింది Khandoba మందిరం, ఇది మహల్సాపతి గారి వాళ్ళ ఇల్లు. ఆయన ఎక్కడైతే ఉంటూ ఉండేవాళ్ళో అక్కడ ఆయన పూజారిగా చేసేవాళ్ళు. ఇదైతే ఆయన ఓన్ హౌస్. సో ఈ ఇల్లు అప్పటి నుంచి వాళ్ళ వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ వాళ్ళు ఇంకా ఉంటూ ఉన్నారు. మహల్సాపతి గారు ఇందాక చెప్పాను కదా, ఆయన అంటే అంత ఇష్టం, బాబాని ఆవో సాయి అని ఆయనే పిలిచారు. బాబా చివరి రోజులో కూడా ఈయనకి త్రీ ఐటమ్స్ ఇచ్చారంట. ఒకటి వచ్చేసి మూడు నాణాలు, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర వీటికి జ్ఞానానికి సంబంధించినవి. ఒకటి పాదుకలు అండ్ ఇంకొకటి బాబా బట్టలు. అవన్నీ అవన్నీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాటిని చాలా జాగ్రత్తగా ఉంచారంట. నెక్స్ట్ ఏంటంటే శ్యామ హౌస్ అని చెప్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే హౌస్ క్లోజ్ చేస్తున్నారు. ఇంతకు ముందు వీళ్ళ సన్ వచ్చేసి నైన్టీన్ నైన్టీ ఎయిట్లో చనిపోయారంట. తర్వాత వాళ్ళ కోడలు శ్యామ వాళ్ళ కోడలు అక్కడే ఉండేవాళ్ళంట. కానీ రీసెంట్గా ఆవిడ కూడా కాలం చేశారు. సో ఆ ఇల్లు అయితే క్లోజ్ చేస్తున్నారు. నెక్స్ట్ బాబా టెంపుల్స్ ఇంకా భక్తుల ఇల్లు చూసిన తర్వాత కొంచెం ఒక టూ కిలోమీటర్స్ దూరంలో పంచముఖ గణేష్ టెంపుల్ ఉంటుంది, గణపతి టెంపుల్. సో ఈ టెంపుల్లో మనకి ఆ అంటే చాలా పవర్ఫుల్ గణపతి అని చెప్పి కూడా ఇక్కడ చెప్తారు. ఇక్కడ ఏంటంటే చుట్టూ ఎయిటీన్ గణపతి ఉంటారు లోపల. మనకి దర్శనం అంటే చుట్టూ ప్రదక్షిణ చేస్తాం కదా, అంతమంది ఒక్కొక్క స్వరూపం అని చెప్పి ఒక్కొక్క నేమ్ తోటి ఆ గణపతి విగ్రహాలను అక్కడ ప్రతిష్ఠించారు. నెక్స్ట్ హనుమాన్ టెంపుల్ ఉంటుంది, నెక్స్ట్ బాబా టెంపుల్, నెక్స్ట్ అన్నపూర్ణేశ్వర దేవ అన్నపూర్ణేశ్వరి అమ్మవారి టెంపుల్ అన్నీ ఉంటాయి. సో మనకేంటంటే కొబ్బరికాయ ఒక ఒకటి బట్ట ఆరెంజ్ కలర్ బట్ట ఇస్తారు. సో అది కొబ్బరికాయ లోపల కొట్టేసి అది మనం ఆ చెట్టుకు కట్టుకొని మన సంకల్పం చెప్పుకుంటే అన్నీ జరిగిపోతాయి అని చెప్పి అక్కడ చెప్తూ ఉంటారు. లోపల మనకి ఆ అభిషేకన అభిషేకం అర్చనలు అన్నీ చేస్తారు పంచముఖ గణపతి టెంపుల్లో. మేమైతే అభిషేకం చేయించుకున్నాము. అక్కడ ఉన్న వాళ్ళు కూడా తెలుగు అంత మాట్లాడతారు, అంటే మనకి అర్థమయ్యేలాగా కూడా అన్ని చెప్తారు. సో మనమేమి స్ట్రెస్ అవ్వాల్సిన అవసరం లేదు. షిరిడి వెళ్ళినప్పుడు ఇవన్నీ అంటే must and should visit places. వీటిని అన్నీ చూస్తేనే మనకి పూర్తిగా అంటే కంప్లీట్ అయిన సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది.
సో మేము ఇంతకు ముందు టూ టైమ్స్ వచ్చాము, కానీ అప్పుడు ఇవన్నీ ప్లేసెస్ చూ అంటే తెలియదు, ఇవన్నీ ఉన్నాయని కూడా తెలియదు. ఇప్పుడు అలా వెళ్ళినప్పుడు ఇంకా ఏముంటాయి అని చెప్పి ఎంక్వైరీ చేసినప్పుడు ఇవన్నీ ఉంటాయని చెప్పి అప్పుడు చూసినప్పుడు ఓకే, ఒక కంప్లీట్ పిక్చర్ అనేది వచ్చింది మంచిగా. ఇదే అయితే ఓల్డ్ షిరిడి. నేను దీని గురించి ఒక సపరేట్ వ్లాగ్ చేస్తాను. అసలు ఎక్స్ట్రాడినరీ ప్లేస్. షిరిడి వెళ్ళిన వాళ్ళు మాత్రం ఈ ప్లేస్ చూడకుండా అస్సలు రావద్దు. ఇంకా లైవ్లీగా అనిపిస్తది. బాబాని మన కళ్ళ ముందు చూసాం, అక్కడ స్టోరీ ఎలా ఉంది అనేది అంతా ఇక్కడ ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఇవి కాకుండా మేమేమైనా ఆ, షిరిడి లోకల్స్లో ప్లేసెస్ మిస్ అయినా కూడా మీరు కమెంట్ చేయండి. ఒకవేళ మీరు వెళ్ళినప్పుడు, అంటే అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా, సో మేము కూడా ఏదైనా మిస్ అయితే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తప్పకుండా అవి కూడా విజిట్ చేసి మీకు ఆ వ్లాగ్ కూడా నేను కంప్లీట్ చేస్తాను. అండ్ ఈ వీడియో ఏ- ఎలా అనిపించింది, ఇన్ఫర్మేటివ్గా ఉందా లేదో కూడా మీరు కమెంట్ చేయండి.